మార్నింగ్ న్యూస్ కి స్వాగతం. పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఈనాడు పత్రిక చూద్దాం. రైతు పెట్టుబడికి రెండింతలు రావాలి, అప్పుడే పదేళ్లలో ట్రిలియన్ డాలర్ల ఆర్థిక వ్యవస్థ సాధ్యం అంటూ వార్త వేసుకుని వచ్చింది ఈడ ఈనాడు పత్రిక. తొమ్మిది రోజుల్లో అన్నదాతల ఖాతాల్లో రూపాయలు తొమ్మిది వేల కోట్ల రైతు భరోసా నిధులు జమ చేస్తాం. గత ప్రభుత్వాన్ని ఆర్థిక విధ్వంసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. రైతు నేస్తం కార్యక్రమంలో బటన్ నొక్కి భరోసా నిధులను విడుదల చేసిన సీఎం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రైతులకు అండదండగా నిలుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ అంటూ ప్రజల్లో ఒక మెసేజ్ అయితే తీసుకెళ్లడానికి కాంగ్రెస్ పార్టీ ప్రయత్నం చేసిందనే చెప్పుకోవచ్చు. రిజర్వేషన్లపై కోర్టు నిర్ణయం తర్వాతే స్థానిక సంస్థల ఎన్నికలపై ముందుకు. రైతు భరోసా విస్తృత ప్రచారం, బనకచర్లపై కేంద్ర మంత్రిని కలుద్దాం. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పర్యవేక్షణకు కమిటీ, మంత్రులతో ముఖ్యమంత్రి సమావేశంలో నిర్ణయాలు అంటూ పదవ పేజీలోని వార్త. పతాక స్థాయికి అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. ఇరాన్ క్షిపణుల దాడిలో ఇజ్రాయిల్లోని లేట్ అవీవ్లో ఎగిసి పడుతున్న మంటలు అటు వార్త వేసుకుని వచ్చింది. పేలుడు పదార్థాలతో దద్దరిల్లుతున్న టెహ్రాన్, ఇరాన్ ప్రభుత్వ టీవీ కార్యాలయంపై ఇజ్రాయిల్ దాడి, ప్రతిదాడిగా వందకు పైగా బాలిస్టిక్ క్షిపణులను ఉపయోగించిన ఇరాన్, అమెరికా దౌత్య కార్యాలయాన్ని తాకిన క్షిపణి. ఇజ్రాయిల్ దాడుల్లో ఐఆర్జీసీ నిఘా సంస్థ అధిపతి మృతి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మోదీకి సైప్రస్ అత్యున్నత పురస్కారం, ఆ దేశ అధ్యక్షుడికి కాశ్మీరీ కార్పెట్ను ఏపీలో తయారైన వెండి పనుసులను బహుకరించిన ప్రధాని అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. పదకొండవ పేజీలోని వార్త ఇది. ప్రభుత్వం నిధులెందుకు చెల్లించింది అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. మళ్ళీ చెబుతున్నా, ఏ తప్పు చేయలేదు. ఫార్ములా ఈ రేసుల్లో తెలంగాణ ప్రతిష్ట పెంచా, దీనితో అసెంబ్లీలో చర్చి చర్చిద్దామంటే సీఎం ముందుకు రాలేదు. ఆయన జైలుకెళ్ళినందునే మమ్మల్ని జైల్లో పెట్టాలని కుట్ర. ఇరవై ఒకటిన కాళేశ్వరంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేక కార్యక్రమాలు. అనీష విచారణ అనంతరం కేటీఆర్ అంటూ మూడవ పేజీలోని వార్త ఇక్కడ.
ఎఫ్ఈఓతో ఎవరెవరు సమావేశమయ్యారు? ఈ ఫార్ములా రేసులో కేటీఆర్ పై అనీషా ప్రశ్నల వర్షం. ఎనిమిది గంటల పాటు సుదీర్ఘ విచారణ. సెల్ఫోన్, ల్యాప్టాప్ అప్పగించాలంటూ ఆదేశం. తెలంగాణ భవన్లో మాట్లాడుతున్న కేటీఆర్ చిత్రంలో హరీష్ రావు, మధుసూదనాచారి, శ్రీనివాస గౌడ్, సుమన్ అంటూ మూడవ పేజీలోని వార్త ఇది. కాళేశ్వరంపై మంత్రివర్గ తీర్మానాల వివరాలు ఇవ్వండి, ప్రభుత్వానికి జస్టిస్ పిసి ఘోష్ కమిషన్ లేఖ అంటూ మూడవ పేజీలోని వార్త. జనగణన గెజిట్ నోటిఫికేషన్ వచ్చేసింది అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. రేరా అపిలేట్ ట్రైబ్యునల్ చైర్మన్ గా జస్టిస్ సంతోష్ రెడ్డి అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. కృష్ణమ్మ కదలాలి, గోదావరి పారాలి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రెండు బేసిన్లలో ప్రాజెక్టులకు ఆరు వందల నలభై ఒకటి పాయింట్ అరవై ఎనిమిది టీఎంసీలు అవసరం. కృష్ణ పరివాహకంలో స్వల్పంగా ప్రవాహాలు ప్రారంభం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఇక ప్రజాపక్షం పత్రిక చూసుకుంటే పద్దెనిమిది నెలల్లో రూపాయలు ఒకటి పాయింట్ సున్నా ఒకటి లక్షల కోట్లు అంటూ వార్త వేసుకొని వచ్చింది. రాష్ట్రంలో రైతుల కోసం ఖర్చు చేశాం అంటూ వార్త ఇక్కడ రెండవ పేజీలోని వార్త ఇది. రైతు భరోసా షురు అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటి నాటికి జనగణన పూర్తి అంటూ వార్త రెండవ పేజీలోని వార్త ఇది. ఎనిమిది గంటలు కేటీఆర్ పై ప్రశ్నల వర్షం అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. వైద్య కళాశాలలో క్షేత్రస్థాయి పరిశీలనకు అధికారులతో కమిటీ అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. అడవి శాఖ అధికారులపై గిరిజనుల దాడి. ప్రతి సంవత్సరం ఇది జరుగుతూనే ఉంటది. ఇది ఒక తంతులాగా మారిందని చెప్పుకోవచ్చు. అడవి బిడ్డలేమో భూమి మాది అంటారు. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కు సంబంధించినంత వరకు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇది మాది భూమి అంటారు. ఇది రణరంగంగా ప్రతి సంవత్సరం మారే దీనికి పులి స్టాప్ ఇకనైనా రేవంత్ రెడ్డి సర్కారు పెట్టాలని ప్రజల నుంచి బాగా ఒత్తిడి వస్తున్నది. కళ్ళలో కళ్ళల్లో కారం పొడి చల్లుతూ కర్రలతో వీరంగం, బీజేపీ వాహనాల అద్దాలు ధ్వంసం. ఏటూరు నాగారం రిజర్వేర్ ఫారెస్ట్ ఫారెస్ట్లో వేసిన గుడిసెలను ఖాళీ చేయించే క్రమంలో ఘర్షణ అంటూ వార్త. మొత్తం మీద ఏటూరు నాగారం కళ్ళల్లో కారం పొడి చల్లుతూ కర్రలతో వీరంగం సృష్టించిరు అని వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. బీజేపీ వాహనాల అద్దాలు ధ్వంసం చేసినట్టు వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ.
గిరిజనులకు సంబంధించినటువంటి గుడిసెలు కానీ, గిరిజనులకు సంబంధించినటువంటి భూములు కానీ మొత్తం మీద ప్రతి సంవత్సరం ఇదే తంతులాగా మారిందనే చెప్పుకోవచ్చు. కీలకమైన అంశాలను మంత్రివర్గంలో చర్చించకుండా మాట్లాడడం సరైనది కాదు అంటూ మూడో పేజీలోని వార్త ఇది. వారంలో స్థానిక నోటిఫికేషన్ వస్తుందని నేను అనలే సీతక్క. ఎనిమిది ఇది మూడో పేజీలోని వార్త. ఫార్ములా వన్ ఈ కార్ రేసులో అరవింద్ కుమార్ మిస్సింగ్ చామల, మూడవ పేజీలోని వార్త ఇది. పోలవరం టీఓఆర్ మార్పులు తిరస్కరించండి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఇది యుద్ధ శకం కాదు అంటూ వార్త వేసుకొని వచ్చింది. పన్నెండవ పేజీలోని వార్త ఇది. డ్రోన్ క్షిపణులతో ఇజ్రాయెల్ పై విరుచుకుపడిన ఇరాన్ అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఎనిమిది మంది మృతి, మరో మూడు వందల మందికి గాయాలు అంటూ పన్నెండవ పేజీలోని వార్త. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతు భరోసా డబ్బులు విడుదల, బ్యాంక్ అకౌంట్లో చెక్ చేసుకోమంటూ మీట నొక్కిన సీఎం రేవంత్ రెడ్డి. కేసీఆర్ అప్పులతో నడుం వంగుతోంది. ప్రతి మంగళవారం శాస్త్రవేత్తలతో రైతుల ముఖాముఖి రైతు నేస్తం కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఆ ఫోన్లను అప్పగించండి అంటూ వార్త. సున్నితమైన అంశంపై ఆచితూచి మాట్లాడాలి అంటూ వార్త రెండవ పేజీలోని వార్త. మహిళలకు త్వరలో రూపాయలు రెండు వేల ఐదు వందలు జమ, ప్రణాళికలు సిద్ధం చేస్తున్న అధికారులు అంటూ రెండవ పేజీలోని వార్త. బనకచర్లను అనుమతించొద్దు, కేంద్ర పర్యావరణ మంత్రి భూపేంద్ర యాదవ్కు మంత్రి ఉత్తమ్ లేఖ. పోలవరం ట్రిబ్యునల్ అవార్డును ఉల్లంఘిస్తున్న ఏపీ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇది. స్థానిక ఎన్నికలకు క్యాబినెట్ ఓకే, సిద్ధంగా ఉండాలని మంత్రులను కోరిన సీఎం అంటూ వార్త వేసుకుని వచ్చింది. ఇంటర్ అడ్వాన్స్డ్ సప్లిమెంటరీలో పెరిగిన ఉత్తీర్ణత, ఫస్ట్ ఇయర్లో మొత్తం అరవై ఏడు పాయింట్ నలభై శాతం, సెకండ్ ఇయర్లో యాభై ఒకటి పాయింట్ డెబ్బై శాతం. డిజిటల్ పద్ధతిలో జనాభా సేకరణ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ఆగని సమరం, ప్రతీకార దాడులు ముమ్మరం అంటూ వార్త వేసుకొని వచ్చింది. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు ఇస్తాం అంటూ వార్త వేసుకొని వచ్చింది. సెల్ ఫోన్లు ఇవ్వండి అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండు దశల్లో జనగణన అంటూ వార్త. యుద్ధాల యుగం కాదు అంటూ వార్త ఇది.
దేవుడికి అర్థం కారు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక వెలుగు పత్రిక చూసుకుంటే ఇజ్రాయెల్ పై ఇరాన్ మిసైల్ వర్షం అంటూ వార్త వేసుకొని వచ్చింది. వచ్చే నెలలోనే స్థానిక ఎన్నికలు, మంత్రులతో భేటీలో సీఎం రేవంత్ రెడ్డి అంటూ రెండవ పేజీలోని వార్త. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు అంటూ వార్త వేసుకుని వచ్చింది. రెండవ పేజీలోని వార్త ఇది. జైల్లో పెడితే రెస్ట్ తీసుకుంటా అంటూ కేటీఆర్ చెప్పుకొని వస్తున్నాడు. మొత్తం మీద ఆయనకు రోజు రోజుకు జైలు మీద మోజు ఎక్కువ పెరిగింది అంటూ కాంగ్రెస్ వర్గాల నుంచి పెద్ద ఎత్తున మొత్తం మీద కాంగ్రెస్ వాళ్ళు కేటీఆర్ జైలుకు పోతారని చెప్పడంతో ఏకంగా కేటీఆరే నేను జైలుకి వెళ్తే సీఎం అవుతానంటూ ఆయన వర్గాల్లో మొత్తం మీద బీఆర్ఎస్ పార్టీలో చెప్పుకుంటున్నట్టు వార్తలు. జైలుకి వెళ్ళిన వాళ్ళంతా సీఎంలు కాలేరు సార్, కానీ నువ్వు కవిత జైలుకు పోయింది సీఎం అవుతుంది, ఆమె కంటే ముందు నేను జైలుకు పోయి నేను అవుతా అంటూ పెద్ద ఎత్తున గుసగుసలు వినిపిస్తున్నాయి అంటూ వార్త వేసుకొని వచ్చింది. గచ్చిబౌలి ప్రభుత్వ భూముల్లో అక్రమ నిర్మాణాలపై నలుగురు ఎమ్మెల్యేల పీల్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక హైకోర్టును ఆశ్రయించిన అనిరుద్ రెడ్డి, యనం మురళీ నాయక్, రాకేష్ రెడ్డి అంటూ వార్త వేసుకొని వచ్చింది. వినతి పత్రం ఇచ్చిన ఆఫీసర్లు స్పందించలేదు, ఆక్రమించిన వారిపై చర్యలకు ఆదేశించాలని వినతి అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ రైతుల ఖాతాల్లో నిధులు జమ అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండవ పేజీలోని వార్త. మెడికల్ కాలేజీల్లో వసతుల కోసం అధికారులతో కమిటీ అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఫోన్ ట్యాపింగ్ కేసుపై సిబిఐ ఎంక్వైరీ ఎందుకు అడుగుతలే రాష్ట్ర సర్కారుకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి ప్రశ్న అంటూ మూడో పేజీలోని వార్త. దివ్యాంగులకు పొదుపు సంఘం, రాష్ట్రంలో దాదాపు పది లక్షల మంది దివ్యాంగులు, డెబ్బై వేల సంఘాలు బలోపేతంతో పాటు కొత్తవి ఏర్పాటుకు ప్రణాళిక. ఎన్హెచ్జిల తరహాలో పొదుపు రుణాలు, స్వయం ఉపాధి అవకాశాలు, స్వేర్ ఆధ్వర్యంలో మార్గదర్శకాలు రూపకల్పన అంటూ ఐదో పేజీలోని వార్త. జనగణనపై గెజిట్ నోటిఫికేషన్ అంటూ ఐదవ పేజీలోని వార్త ఇది. ఇక దిశ పత్రిక తీసుకుంటే మోదీకి సైప్రస్ అత్యున్నత పురస్కారం అంటూ వార్త వేసుకొని వచ్చింది. రెండు దశల్లో జనగణన అంటూ పదవ పేజీలోని వార్త. రైతులకు భరోసా అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. దేశం విడిచి వెళ్ళొద్దు అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఇక్కడ ఈ కార్ రేసు సమయంలో వాడిన ఫోన్లను రేపటిలోగా చేయాలి, ఏకపక్ష నిర్ణయాలు ఎలా తీసుకుంటారు, రూపాయలు యాభై ఐదు కోట్లు విదేశీ కంపెనీకి మీరే చెల్లించమన్నారా అంటూ వార్త. మొత్తం మీద సుమారు ఏడెనిమిది గంటలు చర్చించి ప్రశ్నల వర్షం కురిపించినట్టు వార్త. హరీష్ రావుకు అస్వస్థ.
జైలుకెళ్లేందుకు సిద్ధం అంటూ ఎనిమిదవ పేజీలోని వార్త ఇది. అరవింద్ సెలవులు రద్దు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. తప్పిన విమాన ప్రమాదాలు అంటూ పదవ పేజీలోని వార్త. కొత్త నవోదయలో తరగతులు ఏడు జేఎన్వీలలో వచ్చే నెల పద్నాలుగు నుంచి ప్రభుత్వ నిర్ణయం అంటూ రెండవ పేజీలోని వార్త ఇది. ఇరాన్ ఇజ్రాయెల్ మధ్యలో పాక్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వెనక్కి తగ్గని ఇజ్రాయెల్ ఇరాన్, ఆరేళ్లుగా ట్రిబ్యునల్ పైనే ఫైల్స్ అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. భారత్ వర్సెస్ పాక్ అంటూ వార్త వేసింది ఇక్కడ. స్థానిక ఎన్నికల తర్వాతే అనర్హుల ఏరివేత అంటూ వార్త వేసుకొని వచ్చింది. కార్డులపై ఇంటింటి పరిశీలన అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. తొమ్మిది పాయింట్ యాభై ఆరు లక్షల ఉద్యోగాలు ఖాళీ, అత్యధికంగా రైల్వే, హోం, రక్షణ శాఖలోనే ఆర్టీఐ కింద వివరాలు ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం. తాత్కాలిక ప్రతి నియామకాలతో సమస్య, రెగ్యులర్ ఉద్యోగులపై పెరగనున్న పని భారం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. వాట్సాప్లో ప్రకటనలు, త్వరలో కొత్త ఫ్యూచర్ అప్డేట్, ట్యూబ్లో బిజినెస్ యాడ్ అంటూ వార్త వేసుకుంది. బనకచర్లను వెంటనే రద్దు చేయాలి అంటూ మూడో పేజీలోని వార్త. నమస్తే తెలంగాణ పత్రిక. బీసీ కోటా అవుట్, స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ లేనట్టే, పార్టీ కోటాతో సరిపెట్టే యోచన ఉన్న ఇరవై రెండు పాయింట్ డెబ్బై తొమ్మిది శాతానికి ఎసరు అంటూ వార్త వేసుకుని వచ్చింది. స్థానికంలో మట్టి కరిపిస్తాం, మోసకారి కాంగ్రెస్ పై బరిగీసి కొడతాం కేటీఆర్ అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. పొంగులేటికి తల్లంటూ అంటూ వార్త వేసుకుని వచ్చింది నమస్తే తెలంగాణ పత్రిక. స్థానిక ఎన్నికల వ్యవహారంలో బయటపడిన విభేదాలు అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై నల్గొండ నేతల గుస్సా అంటూ వార్త వేసుకొని వచ్చింది. ఖాజాగూడ భూములపై కాంగ్రెస్ ఎమ్మెల్యేల పిటిషన్ అంటూ వార్త వేసుకొని వచ్చింది. రైతులందరికీ పెట్టుబడి సాయం అంటూ వార్త వేసుకొని వచ్చింది ఇక్కడ. రిపోర్టింగ్ ఆర్డర్లకు ఇరవై వేలు లంచం అంటూ వార్త. కట్టేటప్పుడు మీరు కండ్లు మూసుకున్నారా అంటూ వార్త వేసుకుని గోదావరి బనకచర్లపై ఏపీ దూకుడు అంటూ వార్త వేసింది ఇక్కడ నమస్తే తెలంగాణ పత్రిక.